ప్రస్తుతం సినీ సెలబ్రిటీలను కూడా ఈసారి రంగంలోకి దింపబోతున్నారు జగన్మోహన్ రెడ్డి గారు అనే ప్రచారం అయితే జోరుగా సాగుతుంది. ఇప్పటికే పార్టీలో సినిమాకి సంబంధించిన నాయకులు ఉన్నారు. ఇప్పుడు రోజా గారు కూడా సినీ ఇండస్ట్రీ నుంచి వచ్చిన వాళ్ళే, పర్యాటక శాఖ మంత్రిగా ప్రస్తుతం మంచి పొజిషన్లోనే ఉన్నారు. అలాగే పోసాని కృష్ణమురళి గారు ఉన్నారు, అలాగే అలీ ఉన్నారు. వీళ్ళందరూ చాలామంది సినిమా సెలబ్రిటీలు. సో ఇప్పుడైతే మాత్రం ఎంపీ స్థానాల్లో ఒక ముగ్గురికైతే అవకాశం ఇవ్వబోతున్నారని ప్రచారం జోరుగా వినిపిస్తుంది. అందులో ప్రధానంగా అలీ పేరు వినిపిస్తుంది. ఆల్రెడీ పరిశీలనలో ఉంది ఆయన పేరు. నంద్యాల నుంచి కానీ లేదంటే నరసరావుపేట నుంచి కూడా ఆయనకి సీట్ ఇచ్చే అవకాశం ఉంది అని ఒక ప్రచారం అయితే జరుగుతుంది. అలాగే వివి నాయక్, డైరెక్టర్ వివి నాయక్ అంటే అందరికీ తెలిసిన విషయమే. ఠాగూర్ సినిమా తర్వాత ఆయనకి మంచి పేరు వచ్చింది. ఇప్పుడు ఆయన్ను కూడా బరిలో దింపబోతున్నారు రాజమండ్రి ఎంపీ స్థానం నుంచి అనేది ఒక ప్రచారం. అంటే ఇక్కడ సామాజిక సమీకరణాలు ఒకటి, రెండోది ఏంటి అంటే సినీ సెలబ్రిటీలను రంగంలోకి దింపడం ఒక రకంగా. ఎందుకంటే అలీ గారికి ఇస్తే ఖచ్చితంగా మైనార్టీలకు న్యాయం చేశాము అనేది కూడా, అలాగే నంద్యాల నుంచి అయితే ఆయన గెలిచే అవకాశం ఉంటుంది అని పార్టీ భావిస్తుందంటే, అలాగే లేదంటే నరసరావుపేట నుంచి అయినా కూడా, ఎందుకంటే ఆయన గుంటూరులో ఆయన స్వగ్రామం అంటారు కాబట్టి, గుంటూరు జిల్లాకు చెందిన వ్యక్తి కాబట్టి ఖచ్చితంగా నరసరావుపేట ఇచ్చినా ఆయన గెలిచే అవకాశం ఉంటుంది అనేది. అంటే సీట్ ఇచ్చి ఒకటైతే ఊరుకోదు వైసీపీ, వాళ్ళని గెలిపించేదాకా కూడా ఆ నిర్ణయాలన్నీ తీసుకుంటూ ఉంటారు, వాళ్ళ వెనక ఫుల్ సపోర్ట్ చేస్తారు. ఇప్పుడు తిరుపతికి సంబంధించి ఉప ఎన్నికల్లో గురుమూర్తిని ఎంపీగా గెలిపించారు అంటే ఖచ్చితంగా అది ఆయన క్రెడిట్ ఎంతవరకు ఉంటుందో అంతకు మించి వంద రెట్లు ఖచ్చితంగా పార్టీ క్రెడిట్, ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారి క్రెడిట్ ఉంటుంది. ఇప్పుడు కూడా అదే జరగబోతోంది అనేది. సో నిజంగా సినీ సెలబ్రిటీలకి ఈసారి ఎంపీ అభ్యర్థులుగా అవకాశం ఇవ్వడం అంటే ఖచ్చితంగా Janasena కు కూడా ఒక జర్కిచ్చినట్టు అవుతుంది. ఎందుకంటే పూర్తిగా సినిమా ఇండస్ట్రీ అంతా Janasena కే కాదు సపోర్టు, వైసీపీకి కూడా ఉంటుంది అనే అనే చెప్పడం. అలాగే సినీ గ్లామర్ కూడా రేపు పొద్దున్న ప్రచారానికి జోడించేందుకు వీలుంటుంది అని ఒక వ్యూహాత్మకంగా నిర్ణయం తీసుకోబోతున్నారు జగన్మోహన్ రెడ్డి గారు అనేది వేచి చూడాలి.